ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం ట్వంటీ ఇయర్స్ నుండి వర్క్ చేస్తూ ఉంది.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కేశని కేశన శంకరగౌడ్ గారు మరియు జిల్లా అధ్యక్షులు పలమాల శ్రీహరి యాదవ్ గారు మరియు వారి కార్యవర్గ సభ్యులందరూ ఈరోజు నెల్లూరు రావటం, వాళ్ళు ఈరోజు తెలుగుదేశం పార్టీకి అండగా సపోర్ట్ చేసినందుకు ప్రత్యేకంగా వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే తెలుగుదేశం అంటే బీసీలు అంటే తెలుగుదేశం, తెలుగుదేశం అంటే బీసీలు. ఆ రోజు ఎన్టీ రామారావు గారి నుంచి ఈరోజు చంద్రబాబు నాయుడు వరకు బీసీలకి అత్యధిక ప్రాధాన్యత ఇస్తూ వచ్చారు. ఈ రాష్ట్రంలో ఎలా పరిపాలన జరుగుతుందో ప్రతి ఒక్కరూ తెలుసు. ఇప్పుడు ప్రజా పరిపాలన లేదు, ప్రజల చేత ఎన్నుకొనబడిన వాళ్ళు ప్రజలకి ఏదైతే అవసరమో దాని ప్రకారం చేయాలి. కానీ ఈరోజు రాష్ట్రంలో ప్రజా పరిపాలన లేదు, ఒకే పరిపాలన, అరాచక పరిపాలన. ఎప్పుడూ ఎవరిని అరెస్ట్ చేస్తామా, ఎవరిల్లు కూడగొడతామా, ఎవరి లైసెన్సులు క్యాన్సిల్ చేస్తామా, ఎవరిని తీసుకుపోయి జైల్లో పెడతామా, ఇది తప్పితే ఈరోజు పరిపాలన ఎక్కడా లేదు. పరిపాలన అంటే పేదలు నిరుపేదలు ఎవరైతే ఉండారో వాళ్ళకి కొంత సంక్షేమాలు ఇచ్చి చేతినివ్వాలి. మరొక పక్క యువతను దృష్టిలో పెట్టుకొని, యువత భవిష్యత్తు దృష్టి పెట్టుకొని డెవలప్మెంట్ చేయాలి. రెండు లేవు. ఇప్పుడు బీసీల్లో ఎక్కువ మంది చేతి వృత్తులు చేసుకునే వాళ్ళు ఉన్నారు. చేతి వృత్తులు చేసుకునే వాళ్ళు అంటే వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ చేసి వాళ్ళకి ఇవ్వాల్సిన లేటెస్ట్ టెక్నాలజీ పరికరాలు ఇస్తే వాళ్ళ యొక్క ఆదాయం రెట్టింపు అవుతుంది. అలా వాళ్ళు డెవలప్ అవుతారు. అవన్నీ వదిలేశారు. ఆదరణ పథకం కింద ఆ రోజు బీసీలకి వెనకబడిన వాళ్ళకి అనేకమైన ఎక్విప్మెంట్ ఇచ్చిన తెలుగుదేశం చంద్రబాబు నాయుడు, కానీ ఈరోజు తీసేశారు, పూర్తిగా తీసేశారు. పరిపాలన లేదు. ప్రజలకు ఏది అవసరం, ప్రజల్ని ఎలా డెవలప్ చేయాలి, వాళ్ళ ఆదాయాన్ని ఏ విధంగా పెంచాలి, వాళ్ళ ఆర్థిక స్థితిని ఏ విధంగా పెంచాలి, వాళ్ళ జీవనశైలిని ఎలా పెంచాలనే ఆలోచన ఈ ప్రభుత్వానికి లేదు. అలాంటి విషయం ఉన్న నాయకుడు నారా చంద్రబాబు నాయుడు. అందువల్ల రాష్ట్రంలోని ఈరోజు నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీలో ఈ ప్రభుత్వాన్ని మార్చాలా, మార్చుకుంటే భవిష్యత్తు ఉండదు, పర్టికులర్ యువతకు భవిష్యత్తు ఉండదు. యువతకు ఎప్పుడు భవిష్యత్తు ఉంటుందండి? డెవలప్మెంట్ జరుగుతూ ఉంటే వాళ్ళకి మంచి గౌరవమైన ఉద్యోగాలన్నా వస్తాయి, లేదా సొంతగా వ్యాపారాలు చేసుకుంటాయి. అసలు డెవలప్మెంట్ అనేది లేకుండా ఉంటే ఉద్యోగాలు రావు. ఉద్యోగాలు రానప్పుడు నిరాశ చెందుతారు. నిరాశ చెందినప్పుడు వాళ్ళు అడ్డదారులు పోతారు. ఈరోజు ఎక్కడికి పోయినా ఎక్కడికి పోయినా ఈ చిన్న స్లమ్స్కి పోయినా, లేకుంటే చిన్న చిన్న కాలనీకి పోయినా, బీసీ కాలనీకి పోయినా, ఎస్సీ కాలనీకి పోయినా, సార్ మా వాడు బీటెక్ చదివాడు, ఎంబీఏ చదివాడు, ఎంసీఏ చదివాడు, సార్ ఉద్యోగం రాలేదు సార్, అసలు మాకేం అవసరం లేదు సార్, మా పిల్లోడికి ఉద్యోగం చేసేయండి. ఆ ఉద్యోగం రావాలంటే రాష్ట్రానికి ఇండస్ట్రీస్ రావాలంట, ఆ ఇండస్ట్రీస్ వచ్చేది చేయండి.
ఇండస్ట్రీస్ ఎప్పుడు వస్తారండి? పరిపాలన సక్రమంగా ఉండి, ప్రశాంత వాతావరణం ఉండి, అలజడులు, రచ్చలు, కేసులు లేకుండా ఉండాలి. ఎందుకంటే నేను అమరావతి రాజధాని మినిస్టర్గా అమరావతి రాజధాని కోసం అనేక దేశ విదేశాలు తిరిగా. China, Japan, Russia, Singapore, Malaysia, Ashgabat, Astana. అక్కడికి పోయినప్పుడు ముఖ్యమంత్రి గారు కూడా రావటం, అక్కడ ఇండస్ట్రీస్ ఇన్వైట్ చేశాడు, మీరు రండి మా రాష్ట్రానికి పెట్టండి అని. ఎక్కడికి పోయినా రెండు ప్రశ్నలు వేసేవాళ్ళు, రెండే రెండు ప్రశ్నలు. మీ రాష్ట్రానికి ఇండస్ట్రీస్ రావాలంటే మీ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ఎలా ఉంది అంటే ప్రశాంతంగా వాతావరణం ఉందా, లేదంటే అలజడులు, రచ్చలు, అరెస్టులు ఉన్నాయా? First question. రెండో క్వశ్చన్, కేంద్రంతో మీ సంబంధాలు ఎలా ఉన్నాయి? రెండే రెండు ప్రశ్నలు. మనం వాటర్ ఇస్తామంటున్నాం, రోడ్లు వేస్తామంటున్నాం, ఎలక్ట్రిసిటీ రేట్ తగ్గించిస్తామంటున్నాం, ల్యాండ్ ఇస్తా, అన్ని ఇస్తామన్నా వాళ్ళు అడిగేది రెండే, లా అండ్ ఆర్డర్. కానీ ఈరోజు ఈ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ లేదు. ప్రతి నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీలో అరెస్టులు, జైల్లో పెట్టాలి, ఇది తప్పితే ఏం లేదు. అలాంటి పరిపాలన అయిపోయింది. ఈరోజు ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో మారాలి, వైఎస్ఆర్సీపీ మారాలని ప్రజలు నిర్ణయానికి వచ్చారు. నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీలో మెజార్టీ సీట్లు నూట అరవై ఐదు పైన ఈ కూటమికి, ఎన్డీఏ కూటమికి రాబోతున్నాయి. ఈ సందర్భంగా ఈరోజు ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం వాడు సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆ మొత్తం రాష్ట్రంలో ఉన్న బీసీలందరూ తెలుగుదేశం కోటేసి అత్యధిక మెజార్టీతో, అత్యధిక మెజార్టీ సీట్లతో తెలుగుదేశాన్ని గెలిపించాల్సిందని అందరూ రిక్వెస్ట్ చేస్తున్నాను. అదేవిధంగా నెల్లూరులో సిటీ నుంచి నేను యాక్చువల్గా ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేస్తున్నాను. అదేవిధంగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కంటెస్ట్ చేస్తున్నారు. మా ఇద్దరికి మీ అందరి అమూల్యమైన ఓటేసి గెలిపించాల్సింది కోరుకుంటూ ఈరోజు తెలుగుదేశం పార్టీకి అండగా సపోర్ట్ చేయడానికి వచ్చారు వాళ్ళందరూ మరొకసారి కేసన శంకర్రావు గారు రాష్ట్ర అధ్యక్షులు, అదేవిధంగా పలమాల శ్రీహరి యాదవ్ గారు జిల్లా అధ్యక్షులు, వారి యొక్క వారి యొక్క కార్యవర్గం మొత్తానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.